ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీద నేను షేర్ చేసుకుంటుంది చాలా ముఖ్యమైన టాపిక్ అండి. ఇది ఎవరైనా వెంటనే చూస్తే మట్టుగా పూజ వెంటనే ప్రారంభించుకోండి. లేదు అంటే కనీసం దీపమైనా వెలిగించండి. ఇది సాయంత్రమైనా చేసుకోవచ్చండి. చాలా శ్రేష్టమైన రోజు, లక్ష్మీవారం పౌర్ణమి కలిసి వచ్చింది. ఏమీ కాదండి, స్వర్ణాకర్షణ భైరవ పూజ అండి ఈరోజు. అంటే నేను ఆల్రెడీ lakshmi kubera pooja చేస్తున్నాం కదా, అది ఎవరైనా ఈరోజు స్టార్ట్ చేసుకుందామంటే చాలా మంచిది, కలిసి వచ్చింది లక్ష్మీవారము పౌర్ణిమ. ఎవరైనా పూజ చేసుకుంటామంటే ఈరోజు స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ మార్నింగ్ ఎవరికి సమకూర్చుకోలేదు అంటే కనీసం సాయంత్రం కానీ సమకూర్చుకొని సాయంత్రం ప్రారంభించుకోండి. ఈ పూజ అనేది పక్కన కంపల్సరీ స్వర్ణాకర్షణ భైరవ ఫోటో మొట్టగా ఉండాలి. ఈ రోజే కాదు, ఈ పూజ చేసిన అన్నాలు కూడా కనీసం ఈ రోజైనా ఈ దీపం అనేది వెలిగించండి. నారికేళ దీపం అండి, అదేనండి కొబ్బరికాయ దీపం చెప్పాను కదా. ఆ స్టాండ్స్ రెండు పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టండి. ఎవరైనా ఒకవేళ కొబ్బరికాయ లేదనుకోండి, కనీసం ఎండు కొబ్బరికాయ అయినా దీపమైనా వెలిగించండి, చాలా మంచిది. నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసేసి 3 ఒత్తులు కలిపి ఒత్తుగా తయారు చేసి ఈ దీపం అనేది వెలిగించుకొని ఈరోజు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అనేది మీకు ఒకటి ఇస్తాను నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో. ఈ మంత్రాన్ని మనం కనీసం 3 మాలలు కానీ 5 మాలలు కనీసం అయినా చదవండి. కంటిన్యూస్గా చదవకపోయినా మీకు టైం దొరికినప్పుడల్లా కనీసం ఆసనం అనేది కింద వేసుకుని జపమాల పట్టుకుని స్వామివారి ఎదురుగా చదవండి. కానీ ఉదయమైనా ఒక 3 సార్లు, కానీ సాయంత్రమైనా 3 సార్లు. లేదు అస్సలు అవ్వలేదు అంటే కనీసం ఒక మాలైనా చదవండి. మాల అంటే 108. కనీసం ఈ వ్రతం చేయకపోయినా కనీసం ఆ స్వామివారి స్వర్ణాకర్షణ భైరవ ఫోటో ఎదురుగా ఈ దీపం వెలిగించి కనీసం ఈ మంత్రాన్ని 108 సార్లు అయినా జపించండి. ఈ సాయంత్రం లోపలైనా కనీసం చెయ్యండి. మీరు నిదానంగా పూజని ప్రారంభించుకోండి. ఇది 3 వారాలు చేసుకోవచ్చు, 5 వారాలు చేసుకోవచ్చు, 7, 9 వారాలు కూడా ఈ స్వర్ణాకర్షణ lakshmi kubera pooja అనేది మనం చేసుకోవచ్చండి. నేను అనుకోకుండా లాస్ట్ వీక్ మొదలుపెట్టాను, ఈ వారం మంచిగా కలిసి వచ్చిందండి. చాలామంది చెప్తున్నారు కూడా ఈరోజు చాలా స్వర్ణాకర్షణ భైరవుని ఫోటో ఎదురుగా దీపం వెలిగించి ఈ పూజ చేసుకోండి అని. ఇంకొకటి కూడా చెప్పారండి, నవధాన్యాలతో పాటు అది కూడా చేయడం అంటే ఈ ఒక్క రోజులో అన్నీ సంపాదించడం అంటే చాలా కష్టమండి. ఎందుకంటే అందుకని మీకు అది నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కనీసం ఎవరైనా ఈ వీడియో చూస్తే మట్టుగా పాస్ చేసుకోండి. ఈ నారికేల దీపం అందరికీ తెలిసిందే కాబట్టి శుభ్రంగా ఈ దీపం అనేది వెలిగించుకొని ఆ స్వామివారి యొక్క మంత్రాన్ని 108 సార్లు జపించుకోండి. మీ ఓపిక కనీసం 3 మాలలైనా 5 మాలలైనా, లేదు కనీసం ఉదయం 3 మాలలైనా సాయంత్రం 2 మాలలైనా, ఏ అసలు లేదు టైం లేదంటే ఒక మాల అయినా అంటే ఒకసారైనా ఈ మంత్రం అనేది జపించుకుంటారు. అదేవిధంగా నేను ఈ పూజ చేసినది కూడా లాస్ట్ వీక్ అప్లోడ్ చేశానండి. ఒకవేళ డౌట్స్ ఉంటే దాని యొక్క లింక్ అని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి.
దానికంటూ ఏమీ లేదండి. స్వామి మన లక్ష్మీ కుబేర యొక్క ఫోటో అనేది పెట్టుకుంటారు, వినాయకుని కూడా పెట్టుకుంటారండి. పక్కన స్వర్ణాకర్షణ భైరవ ఫోటో కూడా పెట్టుకుంటారు. స్వర్ణాకర్షణ భైరవ ఫోటో ఎదురుగా 2 దీపాలు వెలిగిస్తారు, నారికేల దీపాలు. ఈ ఫోటో ఎదురుగా ఏమొచ్చి 2 కుబేర దీపాలు అంటే కుబేర దీపాలు, లేదు అంటే మీ దగ్గర ఏ దీపాలు ఉన్నా కూడా 2 దీపాలు అనేవి వెలిగిస్తారు. ముఖ్యంగా యంత్ర ముగ్గు కూడా వేసుకుంటాము, 5 రూపాయల కాయిన్ పెట్టుకుంటాము, అన్నీ ఎరుపుగా యూజ్ చేస్తాము. ఎరుపు పువ్వులు, ఎరుపు దారము, అదేవిధంగా ఎరుపు నైవేద్యము, ఎరుపు అక్షతలు, అన్ని ఎరుపు వస్త్రము, అన్నీ ఎరుపువే యూజ్ చేసుకుని వేసి యంత్రం కూడా ఎరుపుతో వేసుకుని మధ్యలో నంబర్స్ ఏమిటి తెలుపు అంటే బియ్య పిండితో వేసుకుని దాని మీద 5 రూపీస్ కాయిన్స్, గంధము బొట్టు పెట్టి అక్షతలు వేసుకుని ఎరుపు పువ్వు పెట్టి ఈ మంత్రాన్ని చదువుతున్నాను. ఆ మంత్రాన్ని మనం 108 సార్లు జపిస్తామండి. సో ఇక్కడ ఏమీ కాదు, కుబేరుడి యొక్క అష్టోత్తరం ఇక్కడ అలాగా మన లక్ష్మీ స్వర్ణాకర్షణ భైరవి యొక్క మంత్రాన్ని 108 సార్లు జరిపిస్తాం కాబట్టి సరిపోతుంది. లేదు మీకు టైం లేదని అంటే మీకు ఆ పద్ధతి అంతా నేను చెప్పానండి. శివ అష్టోత్తరంలో కుబేర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాము. నెయ్యితోనే దీపం పెట్టాలి, 9 ఒత్తులు వేసుకోవాలి, ఒత్తులు కూడా ఎరుపు ఒత్తులు అవ్వాలి. మనం ధరించే దుస్తులు కూడా ఎరుపు వస్తువులు అవ్వాలి, ఎరుపు దుస్తులే అవ్వాలి, ఏదో ఒకటి ఎరుపు ఖచ్చితంగా ఉండాలి. దీని యొక్క పూజ లింక్ క్లియర్గా కింద ఒక వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి డౌట్స్ ఉంటే చేసుకోండి. కంపల్సరిగా దీపం వెలిగించుకోండి స్వర్ణాకర్షణ భైరవ ఫోటో ఎదురుగా. ఈ ఫోటో ఎవరైనా కావాల్సి అనుకుంటే మన పూజా స్టోర్లో ఉన్నాయండి. లోకల్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టుగా మన పూజా స్టోర్కి వెళ్ళి ఈ స్వర్ణాకర్షణ భైరవ యొక్క ఫోటో అని తీసుకోండి. కంపల్సరిగా ఈ దీపం అనేది వెలిగించండి. వేరే వాళ్ళు ఎవరు చూసినా కూడా కనీసం శివుడి ఫోటో ఎదురుగైన నారికేల దీపం వెలిగించి ఈ యొక్క మంత్రాన్ని మనం జపించుకోండి. అవకాశం ఉంటే మట్టుకు కొనుక్కోండి. సో అదేవిధంగా ఈరోజు పౌర్ణమి కదండి. సో మరకతమణి లింగం కూడా తీసుకున్నానండి నేను. అదేవిధంగా ఇత్తడిలో కూడా చిన్న లింగం ఉంటే కూడా తీసుకున్నాను నేను. ఈరోజు పౌర్ణమి చాలా మంచిదని చెప్పి ఈరోజు పూజలో పెట్టుకుంటానండి నేను. నా పూజ అంతా అయిపోయి ఒక్కొక్కసారి మీరు ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా చిన్న ఇత్తడి పళ్ళెం కూడా తీసుకున్నానండి నేను. సో ఈ ఇత్తడి పళ్ళెంలో స్వామివారిని సరే ఆ లింగం యొక్క జలపాత్రని ధారాపాత్రని అందులో పెట్టి మనం మొత్తం స్ఫటికలింగాన్ని, ఈ ఇత్తడి లింగాన్ని, ఈ మరకతమణి లింగాన్ని కూడా మూడు అందులో పెట్టుకుని అభిషేకం చేసుకుందాం అనుకుని ఈ పాత్రని తీసుకున్నానండి నేను. మీరు కావాలనుకుంటే కూడా మన పూజా స్టోర్లో ఉన్నాయండి. ఎవరైనా లోకల్ వాళ్ళు ఉంటే మటుకు తీసుకోండి. అదేవిధంగా కొరియర్ కూడా చేస్తారండి. ఎవరికైనా కావాల్సి మన ఒక ఛానల్ పేరు చెప్పండి, డిస్కౌంట్ కూడా ఇస్తారు. 5% డిస్కౌంట్ మర్చిపోవద్దండి. సో మరకతమణి లింగం గ్రీన్లోనే ఉంటుంది. అదేవిధంగా రెడ్ కలర్లో కూడా చిన్న సైజులు ఉన్నాయండి, మరీ పెద్దవి కాదు, చాలా చిన్న సైజు. మన పూజా మందిరంలో ఎంత పెట్టుకోవాలో అంత సైజే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. సో తీసుకోవచ్చు. అదేవిధంగా స్ఫటికలింగం కావాలనుకున్నా కూడా మన పూజా స్టోర్లో స్ఫటికలింగాలు కూడా ఉన్నాయండి. చిన్న సైజులో ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు అంటే మరీ మన అంటే ఇంటిలో పెట్టడానికి దాటదండి, కొంచెం ఆ సైజు కూడా ఉన్నాయి. మీకు ఎలాంటిది కావాలనుకున్నా సేకరించవచ్చు. ఈరోజు పౌర్ణమి లోకల్లో ఉన్న వాళ్ళు కూడా లేదు అంటే ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా ఈరోజు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ముందుగా వస్తే సోమవారం నాడు పెట్టుకోండి. లేదు మీరు పెట్టుకున్నా కూడా శుక్రవారం నాడైనా మంచి రోజు చూసుకొని పెట్టేసుకోవచ్చు. బాబాగారి పూజ కూడా నేను ప్రారంభించుకున్నాను కదా. ఈ రోజుకి 5 వారాలు ఒకటి అవుతుందండి. ఇంకా 15 వారాలు చేసుకోవాలి. నేను బాబాగారికి సంబంధించిన సింహాసనం తీసుకున్నానండి. ఇత్తడిలోని రకరకాల మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే మన షాప్ని సంప్రదించండి. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి సేకరించండి. పూజా మందిరంలోనే మనం కొన్ని పూజలు చేయలేం కదండి, సపరేట్గా చేసుకుంటాం కదండి. సో సపరేట్గా చేసుకోవడం కోసం లలిత పూజ అయినా లక్ష్మీ పూజ అయినా అంటే కొన్ని కొన్ని సపరేట్గా కనకధార సూత్రమైన ఇవన్నీ నేను ఇప్పుడు చేస్తున్నానండి. సో వాటి వీడియోస్ కూడా మీకు తప్పకుండా పెడతాను. నేను లలిత పూజ కోసమని సపరేట్గా చిన్న సింహాసనాన్ని తీసుకున్నానండి. చిన్నదంటే మరీ చిన్నది కాదు, చాలా బాగుంది ఇది. ఇది రోజ్ వుడ్లో చేశారండి. చాలా వెయిట్ కూడా చాలా బాగుంది ఇది. సో ఇలాంటిది మీరు కావాలనుకున్నా కూడా మన యొక్క షాప్ వాళ్ళని సంప్రదించవచ్చు. ఎందుకంటే ఇందులో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. కేవలం మీకు రోజ్ వుడ్డే కాకుండా నార్మల్లో కూడా ఉన్నాయి. లేదంటే పూజా మందిరాల్లో సిల్వర్ కోటెడ్లో పెట్టాలంటే కోటింగ్లోని పీటలు వస్తాయి కదండి. సో అలాంటి వాటిలో మందిరాలు కూడా ఉన్నాయి. మీకు అలాంటివి కావాలన్నా కూడా మన షాప్ని సంప్రదించవచ్చు. వీలైతే కొరియర్ కూడా చేస్తారండి. బట్ కొంచెం ఎక్కువ ఛార్జ్ అవుతుంది అనుకుంటున్నాను నా గెస్సింగ్ ప్రకారంగా. ఎందుకంటే ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో ఇవన్నీ కొరియర్ కూడా చేస్తారు, ఇవి కూడా కొరియర్ చేస్తారండి. బట్ కొంచెం అమౌంట్ అవుతుందేమో నాది, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. అలాంటివి కావాలనుకున్నా కూడా పూజా మందిరాలు అంటే విత్ డోర్ ఓపెన్తో కూడా ఉన్నాయి. మీరు ఎలాంటివి కావాలనుకున్నా కూడా అలాంటి చిన్న పీటల నుంచి పెద్ద పీటలు, మీడియం సైజ్ పీటలు కూడా అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేనైతే ఇది తీసుకున్నాను, నాకు ఇది బాగా నచ్చింది. సో లలిత అమ్మవారిని ఇందులో పెట్టి సో పూజ చేసుకుందాం అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒకసారి ఆ మంత్రాన్ని చదువుతున్నానండి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధన ధాన్య వృద్ధికరాయ శీఘ్రం మే ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. చాలా సింపుల్ అండి. ఇంకొకసారి చదువుతున్నాను. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం మే ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని కనీసం ఒకసారైనా 108 సార్లు చదువుకోండి, చాలా మంచిది. ఇంకా ఒప్పుకుంటే 3 మాలలు కానీ 2 మాలలు కానీ. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.